యానాం వెంకన్న ఆలయ పునర్నిర్మాణం దాతలు ముందుకు రావాలని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు అన్నారు. యానాం వెంకన్న ఆలయ పునర్నిర్మాణం దాతలు ముందుకు రావాలని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు అన్నారు. ఈ మేరకు ఆలయ నిర్మాణ పనులను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులకు ఆలయ నిర్మాణానికి సంబంధించి జరుగుతున్న అంశాలను మల్లాడి వివరించారు. ఆలయ నిర్మాణానికి దాతలు ముందుకు వస్తే మరింత సుందరంగా ఆలయ నిర్మాణం పూర్తి చేసుకుంటుందని మల్లాడి అన్నారు.
ఇది దీనికే 7 కోట్లు అవుతుంది. ఇది కాదు, పెండల్స్ దాంతో క్లాత్ తోటి, క్లాత్ దానికి ఆ గ్యాప్ లేకుండా 12 అడుగులు వస్తుంది. ఇది 12, అది 12. దానికి తగ్గట్టుగా ఫ్లెక్స్ ఈ పక్క ఆ పక్క కింద చిన్న అలాగే ఉద్దేశం అనుకో, దానికి ఉండదు. అంటే న్యాచురల్గా అలా వదిలేస్తాం, న్యాచురల్గా వదిలేస్తాం. అవును, రామకృష్ణ చెప్తాను రా, ఇవాళ సాయంత్రానికి అయిపోతుంది. పొద్దున్న మనం ఇక్కడ ఫ్లెక్స్ రోడ్లో గుడి ఎలా వస్తుంది అన్నది ఇక్కడ ఎలా పెట్టేస్తాం. అంతా కూడా
మా తాతయ్య గారి కింద ప్రసాదం అడుగుదాం అనుకుంటున్నాము అన్నారు. బయటికి లాక్కుందండి అన్నారు. బయటికి లాక్కుందని కూడా కోరుకోవడానికి రాలేదన్నారు.